Kalabhairava సాధన చేస్తున్నటువంటి వారు లేదా వీరభద్ర సాధన చేస్తున్నటువంటి వారు లేదా శాక్తేయ అమ్మవార్లకు సంబంధం దుర్గా, భవానీ, కాళీ, చండి, బగలాముఖి, తార, భువనేశ్వరి, చిన్నమస్త ఇలా సాధన చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు చిన్న చిన్న తప్పులు, ముఖ్యంగా ఒక తప్పు ఏమంటే ఎవరిని దూషించకూడదు. అర్థం చేసుకోండి. గుడికి వెళ్ళడం, కొబ్బరికాయలు కొట్టడం, పొర్లు దండాలు పెట్టడం, ప్రదక్షిణ చేయడం ఒక ఎత్తు అయితే, దానికంటే ఉన్నతమైనటువంటి భక్తి సాధన, ఉన్నతమైనటువంటి భక్తి యోగం, మంత్ర సాధన, మంత్రం జపం చేయడం. ఇలా మంత్రం జపం చేసే స్థాయికి వచ్చాము అంటే మనం పూర్వజన్మ సుకృతంలో ఎక్కడో గురు అనుగ్రహం ఉంది మనకి. అలా గురు అనుగ్రహం ఉంటేనే మనము మంత్రాన్ని జపం చేసేటటువంటి శక్తి వస్తుంది, జపం చేయాలనే జ్ఞానం వస్తుంది. జపం చేయడం ద్వారా నేను నా అభిష్టాలు సిద్ధింప చేసుకోగలను అనేటటువంటి ఆలోచన రావడం జరుగుతుంది. అందరూ జపం చేయలేరు, అందరికీ ఆ యోగ్యత ఉండదు. గుడికైతే అందరూ వెళ్తారు, కానీ జపం చేసే స్థితికి వచ్చాము అంటే మనము చాలా జాగ్రత్తగా మనం అప్డేట్ అవుతూ ఉండాలి. ఈ అప్డేట్ అయ్యేటటువంటి వ్యవహారంలో ముఖ్యంగా సిద్ధి పొందడం, వాక్సిద్ధిని పొందడం, 10 మందికి ఒక మంచి మార్గాన్ని సుమించడం, వారిలో ఉండే ఆధ్యాత్మిక తత్వాన్ని పెంపొందించడం, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వారికి కలిగించేలా మనం ప్రయత్నం చేయడం. ఈ విధమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారందరూ కూడా ముఖ్యంగా కోపాన్ని విడనాడాలి. సాధన చేస్తున్నటువంటి వారికి ఎప్పుడూ కూడా కోపం ఉండరాదు. అలాగే ఈ కోపం వల్ల మీరు ఎప్పుడూ కూడా భార్యను కానీ, భర్తను కానీ, పిల్లలను కానీ, ఇరుగు పొరుగు వారిని కానీ ఎప్పుడూ కూడా దూషించకూడదు, తిట్టరాదు, ఎవరి గురించి అసత్య ప్రచారం చేయకూడదు, పుకార్లను లేవనెత్తకూడదు, పుకార్లను మీరు వినకూడదు. ఇది మీకు అనవసరమైనటువంటి వ్యవహారం. మీకు అవసరమైంది ఏంటంటే సాధన చేస్తున్నటువంటి వారందరూ కూడా తీక్షణంగా వినండి. మీ లక్ష్యం మీరు వృద్ధి అవ్వడం, మీ జన్మ లక్ష్యాన్ని తెలుసుకోవడం, జన్మ సార్థకత కోసం చేయాల్సినటువంటి పనులను చేయడానికి ప్రయత్నం చేయడం, మీ మార్గాన్ని సుగమం చేసుకోవడం, మీ కుటుంబాన్ని పోషించడానికి కావలసినంత ఆర్థిక బలాన్ని సమృద్ధిగా పొందడానికి మార్గాన్ని సుగమం చేసుకోవడం, మీ కుటుంబానికి లోటు లేకుండా మీరు మీ శక్తి మేరకు కష్టపడి కుటుంబాన్ని పోషించే శక్తిని పొందడం. ఈ విధంగా కుటుంబాన్ని పోషిస్తూ కుటుంబంలో మనం చేయాల్సిన బాధ్యతలన్నీ కూడా యథావిధిగా నిర్వహించుకుంటూ మిగిలిన సమయం అంతా భగవద్ ధ్యానం చేస్తూ స్వామివారి జపం చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీరు నిత్యం కూడా ప్రతి క్షణం కూడా ఆనందంలోనే ఉంటారు. పనికి మాలినటువంటి చెత్త చెదారం వినకండి.
చాలామంది సాధన చేస్తున్నటువంటి చేసే తప్పులు ఏమంటే ఇవే తప్పులు చేస్తూ ఉంటారు. సాధనలో వృద్ధి అవ్వాలంటే మాత్రం మనకి ఈ యొక్క సోషల్ మీడియాలో, టీవీలలో పనికిరానిటువంటి చెత్త కార్యక్రమాలు చాలా వస్తూ ఉంటాయి. ఏదో మనకు కావాల్సిన కార్యక్రమం ఏదైనా ఉంది అంటే అది చూసి దాన్ని స్విచ్ ఆఫ్ చేసేయండి. లేదంటే అదొక వైరస్ లాంటిది, అది మన యొక్క లక్ష్యాన్ని పూర్తిగా భక్షించేటటువంటి వైరస్ అది. అర్థమైంది అనుకుంటా మీ అందరికీ కూడా. ఈ విధంగా సాధన చేసేటటువంటి వారు ఈ విధమైన మార్గంలో వెళ్ళండి, మీ లక్ష్యాన్ని సాధించుకోండి, మీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో ఉంచండి, మీ వంశవృక్షాన్ని దేదీప్యమానంగా రక్షించేటటువంటి రక్షణ వలయాన్ని నిర్మించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధమైనటువంటి మార్గాన్ని అవలంబించి శుభం.